తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక ఇంటి నుండి గెంటేసిన కొడుకులు. అది ఎక్కడో కాదండి, కోరుట్లలో ఆనంద్ నగర్లో చోటు చేసుకుంది. కొడుకు ఇంటి ముందట బైఠాయించిన తల్లిదండ్రులు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆనంద్ నగర్లో తల్లిదండ్రులకు అన్నం పెట్టలేని సోమతిగా ఉన్న కొడుకు ఇంటి ముందట బైఠాయించిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆనంద్ నగర్లో గంగాధర సుబ్బయ్య, లక్ష్మీ దంపతుల కొడుకు, ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. కొన్నేళ్లుగా వారి కొడుకు తల్లిదండ్రులకు చూడలేక పోవడంతో వృద్ధురాలు దంపతులు వారి కూతురు ఇంట్లో ఉంటున్నారు. అయితే కొన్ని నెలల క్రితం బుచ్చయ్య అనారోగ్యంతో బారిన పడడంతో లక్షల్లో అప్పయ్యింది కాబట్టి ఏమి దోచలేక కొడుకు ఇంటి దగ్గరికి వెళ్తే గెట్టేశాడు. మరి ఏం తోచలేక కుల సంఘాలకు కానీ అలాగే పట్టించుకోవడం లేదు. అలాగే ఆర్డీఓ కార్యాలయంలో వారి ఫిర్యాదు కూడా చేశారు. మరి అయ్యగారు ఎలా చేద్దాం, నాకు అనాథ పిల్లల్లాగా అయిపోయాము, పిల్లలుండి కూడా లేనట్టు కూడా మాకు సోమతులు జరిగింది, ఇలాంటి కష్టాలు ఇంకెవరికి రావద్దని కూడా ఆ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కడుపులో పుట్టిన కొడుకులే ఇలా నెట్టేశారు. ఎక్కడో సినిమాల్లో చూస్తాము, కానీ ఇక్కడ కోరుట్లలోని ఆనంద్ నగర్లో చోటు చేసుకుంది.
పంచాయతీ చెయ్యమని అంటే పుస్తలు తీసి ఆడ పెడితే నాకు పంచాయతీ చేసిండ్రు. ఏం పంచాదు, కొడుకు దగ్గర ఉండు లేదు, అత్తకు కోడలకు పడదని బిడ్డ దగ్గర ఉండాలని తీర్మానం ఇచ్చిర్రు మాకు. ఆ తీర్మానంకు నేను ఒప్పుకోలేదు. నా బిడ్డ ఎందుకు ఇంటికాడ ఉంటా నేను, నా బిడ్డ ఎందుకు జాతది కొడుకు ఉండంగా, నాయన ఇచ్చిన పైసలు నాయనకి ఇయ్యాలని పేరు మీద మావులుంది, అది సంఘం ఇప్పియదట, ఎట్లా ఇప్పి ఎట్లా తీసుకుంటావో చూస్తామని అన్నారు. నా పా నా పాలు నాకు కావాలి, నేను ఇచ్చిన ఐదు లక్షలు నాయన నాకు రావాలి, గంతే. ఆయనకి నాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఇక వాడు చచ్చిన కిందకే మేము చచ్చిన కిందకే. ఇక ఇది ఒక్క న్యాయం చేసి మాకు సాయం చేసి మాకు అండగా నిల్చుండి మాకు న్యాయం చేయండి, గంతే మిమ్మల్ని కోరుకునేది. ఈ పుస్తలు ఎక్క నన్ను తాకట్టు పెట్టి పంచాయతీ చేస్తారా? ఎక్క ఏ సంఘం నన్ను ఉన్నదా? అప్పు ఉన్నదంటే కట్టుకోమని అన్నావు, రెండు మావులను నువ్వే ఉంచుకో, అప్పు కట్టుకోమని అంటే ఎల్లమ్మ గుళ్ళ చూస్తే పైసలుగా అంతని కట్టిపిస్తారట. ఎక్కడ నుండి అప్పు ఇచ్చినోడు గుళ్ళల్లో చొచ్చుడు. ఇక పెద్ద మనుషులు ఇట్లా తీర్మానం చేసిండ్రు, మాకు అన్యాయం చేసి మా తరపున మాట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు.
ఎంత ఉందమ్మా అప్పు ఎంత ఉంది?
మూడు లక్షలు తెచ్చినాం సార్
దవాఖానకా?
ఆ దవాఖాన ఖర్చు మూడు లక్షలు తీసుకొచ్చినాము. అవిటికి అడ్డు కట్టుకొని రెండు మావులు ఉంచుకొని మమ్మల్ని ఉంచుకోమని అన్నాం. అయితే ఆ ఒగ్గింతున్నది రా సారు, గన్ను ఉంచుతారట మమ్మల్ని. మేము ఏడ వండుకునుడు, ఏడ తినుడు, ఏడు ఉండు. మేము అంటున్నాం కదా, పడకుంటే మేము ఎక్కడన్నా కిరాయికుంటాము, కిరాయి కట్టుకో, మేము ఎక్కడ ఉండము, మీ నువ్వు మాయం నువ్వు ఇంట్లో ఉంచు మమ్మల్ని, నువ్వేనన్నా కిరాయికుండు.
ఎన్ని రోజులు పెద్ద మనిషికి ఆరోగ్యం మంచి లేక
మంచిగా లేక బాగా రోజులు అవుతుంది సారు.
దవాఖాన అనుకోపోయినా
దవాఖానలో చూపించి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది,
మూడు లక్షలు బాకీ.
మూడేళ్ళు అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి మూడు లక్షల బాకీ ఉంది.
మూడు లక్షలకు అడ్డు ఎంత అయిందో కట్టుకొని రెండు మామూలు నువ్వే ఉంచుకోమని అన్నాం, మమ్మల్ని ఉంచుకోమని అన్నాం. మాదేమన్నా తప్పు ఉందా సార్? ఇంట్లో ఒకటి ఒకటి పది లక్షల మా ఆస్తి ఉంటుంది.
ఎంత ఉంది మామూలు ఎంత ఉంటుంది ఒక్కొక్కటి? ఉమ్.
ఇవి ముప్పై లక్షలు తీసుకొని మమ్మల్ని వద్దానంటే మేము రోడ్డు మీద ఏ రోడ్డు మీద బిడ్డింటి కాడ ఉండాలి అని పెద్ద మనుషులు నిర్ణయం చేసిర్రు మాకు.
ఇప్పుడు ఏ మీరే కట్టించింది ఇలా?
మేము కట్టలేదు, మేము డబ్బులు ఇచ్చినాం. ఐదు లక్షలు ఇస్తే జాగ కొన్నాడు, జాగ కొని పన్నెండు లక్షలకు అమ్ముకున్నాడు.
ఆహా. ఆహా. ఆ,
ఇప్పుడు మాకేం లేదు సారు. వానికి నాకు సంబంధం లేదని అంటే నేను ఇచ్చిన డబ్బులు ఆయన నాకు రావాలి.
ఉమ్.
ఆ మావుల నా సంఘము సంఘంతో సంబంధం లేదు, నాకు అన్యాయం జరిగింది.
ఉమ్.
నేను కష్టపడి సంపాదించుకున్న నా భర్త నేను.
ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరు పేరు?
ఆయన పేరు గంగజర్ దుబ్బయ్య, గంగజర్ లక్ష్మి.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, ఒక్కడే కొడుకు గంగజర్ లింగమూర్తి, R T C conductor.
ఉమ్. ఏం పేరు కొడుకు పేరు? ఏం చేస్తాడు? బిడ్డలు ఎవరు ఎక్కడ ఉంటారా?
ఇక్కడనే భర్త లేడు బిడ్డకు.
ఉమ్.
ఆమె అక్కడ బల్లె కాలేజీలో బోలు తోముకొని బతుకుతుంది.
ఉమ్.
బతుకుతే దాన్ని కుక్కలు మాదుగులు పోరని చంపుతా, మమ్మల్ని చంపుతా, ఇగోని నచ్చి డ్యూటీకి పోయి వచ్చేయమంటుండు, మిమ్మల్ని ఇద్దరిని కథం చేస్తా అని అనబట్టి సరే చేస్తావా ఇక పెండ్లమైతే ఈయన మీన బండ, అది ఇక మామూలు బండ కాదు.
ఉమ్.
అయినా కానీ ఇక్కడ సీసీ కెమెరా ఉంది, ఒర్రుకునుడు అద్దు, ఎవరిదో అది ఇంట్లో ఒర్రుతుంది, మనం యువతలు ఒరితే అంత పడుతుంది.
ఇప్పుడు
ఆవిడ అద్దని మేము ఒక్క మాట కూడా నోట్లకి వెళ్ళి వెళ్ళలేదు. ఆయనకి ఐదు ఆరు ఐదు దాకా ఉండి అయితే చక్కగా ఇంటికి పోయినాం. నేను చంపుతా చంపుతా అని అంటుండు సార్.
ఉమ్.
మమ్మల్ని చంపుడు కిందనే పెట్టిండు. ఆటి సార్ ముంగట్నే అన్నాడు చంపుతాను.
ఇప్పుడు ఒకటి చెప్పమ్మా, ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చోవడానికి గల కారణం ఏంది?
నా కారణం నా డబ్బులు నాకు ఇప్పియాలని కారణం గంతే. వానికి నాకు ఎలాంటి సంబంధం ఉండద్దు. ఇక బంధం అయిపోయినాడు. పద్దెనిమిది సంవత్సరాలే సార్ మాతో మాట్లాడక. తల్లిదండ్రులు తండ్రి సాగు బతుకులు ఉన్నా కానీ నాన్న నీకేమైందని రాలేదు. ఇక అసోటు కొడుకు మమ్మల్ని జాతడన్న గ్యారంటీ ఉందా? నేను ఒక పది లక్షల మామూలు అని పేరు విని ఉంది. నాది నాకు కులములకి వెళ్ళి సంఘములకి వెళ్ళి ఇప్పియాలి. ఈ మీరంతా తలుచుకొని నాది నాకు ఇప్పియాలి. నేను ఏ సావన దత్తా నేను అనాథలకు దానం చేసుకుంటా. నానికి నాకు ఎలాంటి సంబంధం, నేను చచ్చిన వారు రాకపోని సపాయిలు వారస దక్క పుణ్యం కానీ నాకు మాత్రం న్యాయం చేయండి సారు.
ఎందుకు మీ కొడుకు మీ దగ్గర రావట్లేదు, నేను ఇట్లా ఉంచుకోవట్లేదు?
పద్దెనిమిది సంవత్సరాలే సార్ మాతో మాట్లాడక. పెళ్ళి అయిందంటే కథం. తల్లికి కొడుకు తల్లిదండ్రులు లేదు, అక్కతోని లేదు, చెల్లెతోని లేదు.
పిచ్చకుండా ఇంకొక నిమిషం ఆగు. రేయ్, బంద్ చేయి. చెప్పమ్మా.
ఆనికి మాకు సంబంధం ఇక అద్దు, తెగిపోయింది. తెగిపోతే పద్దెనిమిది ఏళ్ళ నుంచి మాట్లాడనిత్తలేదు, చెయ్యనిత్తలేదు, కలువనిత్తలేదు. నన్ను కలిసిన ఇంటి ముంగటికి వెళ్ళి డ్యూటీకి అయినా కానీ నువ్వు తిన్నరా, మీరు వన్నరా, మీరు ఏమైనరు, మీరు ఏం కథ అని కూడా మమ్మల్ని మాట్లాడియ్యాడు. మాట్లాడియకుండా అని వారు దాకెట్టును గడిచింది సారు. ఇప్పుడు సాతకన్న వయసు అయింది మాకు. ఈ పెద్ద మనిషి రెండు మూడు సార్లు పడ్డాడు బండి వినికి వెళ్ళి, కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, ఏ విరిగినా సంబంధం లేదు అన్నప్పుడు ఇక నీకు నాకు సంబంధం ఒడిచిపోవాలంటే నేను ఒక పన్నెండు లక్షలు నీకు వచ్చినాయి. నేను ఫస్ట్ ఇచ్చిన నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అందులో యాభై వేలు కలిపి నా ఐదు లక్షలు నాకు ఇప్పియండి.
నాయి నాకు కావాలి, నేను ఇచ్చిన నాయి నాకు కావాలి, నీ పేరు విన మావులుంది, నాది నా కులంలో నాకు అప్పచెప్పాలి.
అంటే ఇప్పుడు మీరు వచ్చేసరికి మీ కొడుకు ఇక్కడ ఉండేనా? మీరు ఉండి మీ మిమ్మల్ని చూసిపోయిండా?
నిన్ననా నిన్న లేకుండా డ్యూటీకి నిన్న డ్యూటీకి వేయండు, ఇప్పుడు వచ్చి చూసిపోయాడు.
ఇప్పుడేమో చూసిపోయింది.
ఇప్పుడు ఒక ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చేసరికి పరిస్థితి ఏంది? తాళం వేసి ఉంది ఇల్లు.
ఇల్లు మేము వచ్చా మేము ఎనిమిదింటికి వచ్చే వరకే తాళం వేసుకొని పోయిండ్రు. పెళ్ళమ్మ వాడు నిన్న పెళ్ళమ్మ ఉండే, ఇవాళ వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు ఏందో కాగితాలు పట్టుకొని తాళం వేసుకొని పోయిండు.
ఉమ్, మీరు అడగలేదు మరి?
ఇక మేము ఏం అడగలేదు.
మీరు అడగలేదా?